ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఈ మాఘమాస గౌరీ నోము అనేది నోచుకోవటం వలన సౌభాగ్యము, అలాగే సిరి సంపదలు, సుఖ సంతోషాలు, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఇవన్నీ కూడా కలుగుతాయి. అయితే మాఘ గౌరీ నోము అనేది ఎలా నోచుకోవాలి, ఎందుకు నోచుకోవాలి ఈ కథ అనంటే, చెరువు దగ్గర కానీ తులసికోట వద్ద కానీ పసుపుతో 5 పద్మాలు అనేది వేయాలి. అలాగే కుంకుమతో 5 పద్మాలు, పిండితో 5 పద్మాలు వేసి పూజ చేయాలి. మొదటి ఏడాది సేరుంబావు పసుపును, రెండవ ఏడాది సేరుంబావు కుంకుమను, మూడవ ఏడాది సేరుంబావు కొబ్బరిని, నాలుగవ ఏడాది సేరుంబావు బెల్లం తురుమును, ఐదవ ఏడాది సేరుంబావు జీలకర్రను ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. తలంటి నీళ్లు పోసి భోజనం పెట్టాలి. ఈ నోమును మాఘ శుద్ధ పాడ్యమి మొదలు 30 రోజులు చేస్తారు. ప్రతిరోజు స్నానం చేసి పసుపు గౌరీని చేసి పద్మాలు వేసి పూజ చెయ్యాలి. ఈ విధంగా 10 ఏళ్లు చేశాక పసుపు గౌరీని నీటిలో విడిచిపెట్టి 5గురు ముత్తైదువులకు పైన చెప్పినట్లుగా వాయన దక్షిణ తాంబూలాలు సమర్పించాలి. ఈ నోము నోచటం వలన మహిళలకు భర్తల ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారు అని చెప్పేసి, వారి వారి భర్తలు ఎవరైతే నోచుకుంటారో వారి భర్తలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారు అని చెప్పేసి ఈ నోము యొక్క సారాంశం. సహజంగా మహిళలకు పసుపు కుంకుమల కన్నా కూడా కావాల్సింది ఏముంటుంది అని చెప్పేసి ఈ నోము నోచుకోవటం వాళ్ళకి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అలాగే సుఖ సంతోషాలు, సిరి సంపదలు, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఇవన్నీ కూడా మనకి కలుగుతాయి అని చెప్పేసి ఈ మాఘ గౌరీ వ్రతము అనేటువంటిది ఇలా ఆచరించడం జరుగుతుంది.